Hi guys, welcome to our channel AmaraBuddys. ఇవాళ బ్లాగ్ వచ్చేసిందంటే మా కాలేజ్లో గ్రాడ్యుయేషన్ డే అనమాట. సో ఇప్పుడు తయారవ్వాలి, శారీ అవన్నీ జ్యువెలరీస్ అన్నీ సెట్ చేసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. సో రెడీ అయిన తర్వాత కాలేజ్కి వెళ్దాం, అన్నీ చూపిస్తాను. ఇవాళ అన్నీ చూడండి. Please subscribe to our channel. ఇదే నా శారీ గైస్, ఇది కట్టుకుంటాను. ఇవి నా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్. సో ఇప్పుడు రెడీ అవ్వాలన్నమాట, రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళాలి. ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాను గైస్ కాలేజ్కి. కాకపోతే ఫుల్ వర్షం పడుతుంది, అందుకే ఈ రెయిన్ కోట్ అనమాట. సో ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ ఓకే అంటే అప్పుడు మమ్మీ డాడీ తమ్ముడు వస్తారు. సో ఇప్పుడు వెళ్ళాలి, కానీ అక్కడ ఎంత తడి తడి పచ్చి పచ్చిగా ఉంటుందో తెలియదులే కానీ సో హోప్ is best, అంత మంచిగా అయిపోవాలని చూడాలి.
ఈ వర్షం ఏందో కానీ వామ్మో ఫుల్ కొడుతుంది.
ఇంకా వీడు స్నానం కూడా చేయలేదు. ఇప్పుడు నన్ను దింపుకొచ్చి
నేను స్నానం చేసిన అనుకో, ఇప్పుడు మళ్ళా స్నానం చే తడిసిపోతా, మళ్ళా మేము తర్వాత పోవాలి కదా, అందుకే వచ్చిన తర్వాత చేద్దామని చేయలే.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ వర్షం ఇప్పుడు వర్షం తగ్గితేనే వీళ్ళు హ్యాపీగా వస్తారు, లేకపోతే వీళ్ళది కూడా డౌటే నాకైతే.
రాము,
ఇక రారంట చూడండి, కొంచెం తగ్గితే బాగుండు వచ్చే వరకు.
నేను డాడీ ఎట్లయినా వస్తాంలే కానీ మమ్మీ తడుచుకుంటా రాలేదు కదా.
కానీ వచ్చినా తడిసినట్టే ఉంటుంది, పడకపోతేనే బాగుండు.
దగ్గర ఉందంటే ఏమో అనుకోవచ్చు, వన్ కిలోమీటర్ అట్లా, అది పది కిలోమీటర్లు ఉంటుంది. పది కిలోమీటర్లు తడవమా?
సో జరిగింది చూపిస్తాను. అండ్ మా ఫ్రెండ్స్ని కూడా ఇప్పుడు అందరినీ మళ్ళీ చూపిస్తాను మీకు.
నా రెయిన్ కోట్ వేసుకుంది గాయస్, నేను హెల్మెట్ పెట్టుకొని పోతున్నా, ఏం చేస్తా?
రైన్ కోట్ అంటే ఇక శారీలో ఉన్నా తడుస్తా
ఆ, ఈమె మళ్ళీ శారీ, ఏమంటారు, రెయిన్ కోట్.
ఏం కాదులే. చూద్దాం పోయే వరకన్నా అసలు ఈ మతుకున్నా చాలా పెద్దగా అయింది అనుకో అయిపోయి.
ఫోన్ తడిసిపోతుంది, ఫోన్ తడిసిపోతుంది.
సరే గైస్, నేను కాలేజ్కి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇప్పుడైతే వచ్చేసాను కాలేజ్ లోపలికి. త్రీ not వన్కి వెళ్ళాలి. త్రీ not వన్కి వెళ్ళి రిజిస్టర్ చేయించుకోవాలి. రిజిస్టర్ చేసిన తర్వాత నాకు ఒక కోట్ ఇస్తారు, ఆ కోట్ తీసుకొని అప్పుడు చూడాలి. అండ్ మమ్మీ వాళ్ళు కూడా రావాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో అది కూడా కనుక్కోవాలన్నమాట. సో let's see guys. ఇప్పుడు కోట్ తీసుకున్నాను, రిజిస్టర్ అయ్యాను అండ్ లంచ్ టోకెన్స్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు మమ్మీ వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పాను, ఫస్ట్ ఈసీఏ అని అంటున్నారు. సో తొందర రమ్మన్నాను, చూడాలి వాళ్ళు వచ్చినాకనే తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే లైఫ్లో నాకంటూ నేను ఒకటి సాధించింది ఇది ఒకటే, అందుకు. ఇప్పుడే ఆడిటోరియంకి వచ్చాను. రిజిస్ట్రేషన్ చేసుకున్నాను గైస్. రిజిస్టర్ చేసేస్తున్నా, నాకు ఈ ఫోన్ ఇచ్చారు, ఇప్పుడు తీసుకోవాలి. చూపించాను. ఎలా వేసుకోలేదు? ఫైనల్లీ గ్రాడ్యుయేషన్ అయితే అయిపోయింది, సక్సెస్ఫుల్లీ గ్రాడ్యుయేట్. గ్రాడ్యుయేటెడ్ ఎలా ఉందో చెప్పండి గైస్, నాకు బాగుందా, నాకు సెట్ అయిందా, నా శారీ ఎలా ఉంది? జరిగే
అంతా సుఖమయం.
సక్సెస్ఫుల్లీ గ్రాడ్యుయేట్ అయిపోయింది గైస్.
ఇద్దరు ఐఏఎస్
జోష్నా శివ,
మాతో అందరం కలిసి పనిచేసాము. హైదరాబాద్ నగరానికి
ఆటలాగా పాటలాగా నేర్చుకుంటే రానిదంట స్నేహమంటే ఏమిటంటే.
ఫ్రాన్సిస్కో తీసుకున్నాం టూ థౌజండ్ ఫైవ్లో.
ఇప్పుడు ఆ స్పీచ్లు అయిపోయినాక ఫస్ట్ మాకే అంట, ఈసీఏ అంట.
దాంట్లో వారి పాత్ర హైదరాబాద్ నగరం sports city, Hyderabad Hussain Sagar Secunderabad పాటు sports City, hitech city తీసుకొచ్చింది మీరంతా ఆనాడు టూ థౌజండ్ తెచ్చాం.
Proud to be graduate. Yeah P K R. Hi guys,
ఆ విధంగా మీ అందరినీ కోరేది ఒకటే, మీ సమయం తల్లిదండ్రులు చూస్తున్నారు, నేను చెప్తా ఇంటలేరు, ఆయన చెప్తా వింటున్నారండి.
చూడండి గైస్, ఆడిటోరియం మొత్తం ఫుల్ అయిపోయింది. మా చైర్మన్ చెప్తున్నారు అనమాట స్పీచ్, తీగల కృష్ణారెడ్డి గారు.
తప్పకుండా ఆ విధంగా చేస్తారని చాలా సంతోషం. మేము మేము ఎందువల్ల ఇక్కడ వేదిక మీద అందరం మేము మీకంటే గొప్ప వాళ్ళమేం కాదు, మేము ప్రయత్నం చేసాం కనుక ఈరోజు మీతో మాట్లాడగలుగుతున్నాం. మీరు ప్రయత్నం.
క్లాస్ రూమ్స్ ఇంత జనాలు ఉన్నారు గైస్, వర్షం పడుతుంది, పాపం వస్తున్నారు.
సో గాయస్, కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసినాం, నేను మా మమ్మీ మా డాడీ కూడా. ఇప్పుడు మా అక్కని తోలాడాలి, ఎక్కడుందో ఎక్కడుందో ఏమో. సో మా అక్క అయితే ఇక్కడ ఉంది,
ఇంకా చూడండి గైస్, ఇక్కడ ఉన్నారు మా తమ్ముడు.
నన్ను ఆమె తీస్తుంది, నేను ఆమె తీస్తున్నా.
అదో వాడు కూడా వీడియో పట్టుకొని వస్తున్నాడు.
సో మా అక్క డ్రెస్ అయితే చూడండి ఎట్లుందో. అక్క నించో, సూపర్ ఉంది కదా డ్రెస్. క్యాప్ ఇవ్వలేదా? క్యాప్. సో సక్సెస్ఫుల్గా అయితే కాలేజ్ దగ్గరికి వచ్చిన, మా మమ్మీ డాడీ కూడా వచ్చారు. మా అక్క అయితే ఇలా రెడీ అయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడు బయట ఉన్నాం, లోపలికి వెళ్ళాలి.
కానీ స్పందన ఏందక్క?
ఏమి లేవు మాటల్లో.
ఇంత మంచి కోట వేసుకున్నావు కదా, ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుంది?
తెలియదు,
లంచ్ ఎప్పుడు?
అంత అయిపోయిన తర్వాత
తడిసి వచ్చినాం, లంచ్ ఇంకా లేటా?
నేను రారనుకున్నా చెప్పాలంటే.
రామ రావద్దనే అనుకున్నాం కానీ మళ్ళీ ఏడుస్తాం అనొచ్చు. సో ఇంతమంది అవుతున్నారు, ఇంకా లోపలికి పోనీకి లేట్ అవుతుంది కదా. ఇంకెంత చెప్పారా లోపల అడిగితే?
Apalla Deepika, Amara Malavika, Amara Malavika, B Dharani, B Swathi, B Nikhita.
మైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
ఇప్పుడే ఫొటోస్ దిగేసామన్నమాట, ఫ్యామిలీ ఫ్యామిలీ లాగా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా. ఇప్పుడు లంచ్కి వెళ్తున్నాము. మమ్మీ వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు, మేము కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వెళ్తాం.
మేము వెళ్ళిపోతున్నాం,
వెనకకి రా,
బ్యాక్ కెమెరా వచ్చాము. మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా లంచ్ సెక్షన్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. మనం రమ్మంటే రావట్లేదు, ఫొటోస్ ఫొటోస్ అంటుంది. సో మేము వెళ్ళిపోతున్నాం, ఇంకా ఇంటికి పోయి తింటాం.
ఇప్పుడు వెతకాలి అదేడుందో అంతే.
మొన్న వస్తే జ్యూస్ తాపిలేదు, ఈరోజు వస్తేనేమో లంచ్ ఎక్కడ ఉందో చెప్పట్లేదు.
నాకే తెలియదు, ఇప్పుడు నేను కూడా వెతకాలి. ఇప్పుడు మేము లంచ్ చేయడానికి వెళ్తున్నాం. యా, ఆ జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎలా తింటామో చూడండి. ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేశారనమాట, ఫుల్ ఆఫ్ క్రౌడ్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ కూపన్ కలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ తింటున్నారు మా క్లాస్ వాళ్ళు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు.
వద్దు, నేను వెజిటేరియన్. యా తినండి, తిన్నాక కలవండి మళ్ళా.
Wow super.
మేము ముగ్గురం వెజ్ ఇవాళ. నేను రోజు వెజ్ కానీ వీళ్ళు ఇవాళ వెజ్ సాటర్డే కాబట్టి.
Party successful in four years.
Yeah, four years ఒక వర్డ్లో చెప్పండి ఎక్స్పీరియన్స్. చెప్పండి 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 చెప్పండి, అందరు చెప్పండి.
More shit, more more shit.
Vamsi నువ్వు కూడా చెప్పు ఫోర్ ఇయర్స్ ఒక వర్డ్లో.
ఒక పది లక్షలు ఖర్చు అయిపోయినాయి.
వాడు పది లక్షలు
అప్పు కోసం పుట్టిండు. చదువుకోనికి, తినడానికి, తాగడానికి, అన్ని ఖర్చులకి పది లక్షలు.
పది లక్షలు అయిపోయినాయి. అదే నా ఫోర్ ఇయర్స్ మీరు చేసింది.
లాస్ట్ ఉన్నా ఒక జాబ్ రాలే.
కష్టపడ్డా కాలేజ్ ఫీజు కన్నా మైక్రో ఫీజు ఎక్కువ.
సామాన్లు ఎవ్వరు
యా, నువ్వు చెప్పు హరి. ఇప్పుడే లంచ్ అయింది, అందరు ఇక్కడ ఉండి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. వర్షం అయితే ఇప్పుడు ఆగిపోయింది. ఇలానే ఆగాలనుకుంటున్నా, ఎందుకంటే ఫొటోస్ దిగడానికి బాగుంటుంది. కానీ ఆగుతుందో ఆగదో తెలియదు. ఏంటి చూపెట్టు చూపెట్టు నీకు.
ఫోర్ ఫిఫ్టీ ఇయో ఇవన్నీ ఉన్నాయిగా. మాది ఇందులో ఉంది.
ఐఏఎస్ ఐపీఎస్
వీళ్ళు వెనకాల నుంచి చూడరు.
అరే చూపిస్తావు నా ఫోన్. ఎవర్రా? ఐఏఎస్ ఐపీఎస్
Four years of BTech guys. మేము ఫోర్ ఇయర్స్ అసలు లిఫ్ట్ ఎప్పుడు ఎక్కలేదు. ఇది ఓన్లీ లెక్చరర్స్కే అని అంటారు, కానీ ఇవాళ ఎక్కుతున్నాం. ఇది ఓన్లీ లెక్చరర్స్కి మాత్రమే, కానీ ఇవాళ ఎక్కేసాం.
నేను second third
First second second
B B B B. నా వాయిస్ తీసేసి ఇదే కదా.
యా, సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇప్పుడు ఇవన్నీ రిటర్న్ ఇచ్చేయాలి మేము. రిటర్న్ ఇస్తే మాకు ఒక కప్ ఇస్తారంట. ఆ కప్ మీద మా ఫోటో కూడా ఉంటుందంట. ఏ అది ఆ డోర్ అయ్యి.
మ్యామ్ అవుతున్నది.
యా, ఇప్పుడు మా మాకు ఒక కప్ ఇస్తారంట, అదే మా అవార్డు. ఆ కప్ మీద మా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా వస్తుంది, అది కూడా చూపిస్తా చూడండి.
We should see that.
Yeah, so excited.
ఫోర్ ఇయర్స్ కష్టపడింది ఇది ఒకటి. Single certificate, team leader, best friend, best best friend, main character Sandeep Boda Sandeep.
చెప్పు, ఫోర్ ఇయర్స్ ఒక వర్డ్ చెప్పు. బాగుంది. ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఒక వర్డ్లో చెప్పు. ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఒక వర్డ్లో చెప్పేదాన్ని.
ఇంత జల్దీ అయిపోతుందా అని వెయిట్ చేస్తే అయిపోయింది కదా.
ఈ ఫోర్ ఇయర్స్లో మంచి ఫ్రెండ్స్ దొరికారనమాట. ఇంకో అమ్మాయి శివ ఉంది, తను మిస్ అయింది. హరిత, జోష్ణ, మలైక, మేము ఫోర్ మెంబర్స్ మంచి బెస్ట్ ఫ్రెండ్స్.
ఆటలాగా పాటలాగా నేర్చుకుంటే రానిదంట స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం.
మా సొంతంగా సాధించినాయంటే ఈ సర్టిఫికేట్స్ మాత్రమే. మాకు మేము సాధించినాయి అంటే సర్టిఫికేట్స్, అచీవ్మెంట్స్.
ఎక్స్పీరియన్స్ ఏం లేదు, రిగ్రెట్స్ ఉన్నాయి. సో
నాకైతే మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయి.
చాలా regrets. Only good thing is friends.
Yeah.
BTech ఏం లేదు.
ఫోర్ ఫోర్ ఇయర్స్లో ఒకటి ఏదైనా వర్డ్లో డిస్క్రైబ్ చేయి.
ఎటర్నల్, శాశ్వతమైనది.
పెద్ద డైలాగ్. అరే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
అరే మనమేనా పాస్ అయింది?
లే లేదు, ఒకదాన్ని పాస్ అయినా.
ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పారా మీరు?
నేనైతే చాలా ఎంజాయ్ చేసిన కాలేజ్కి వచ్చిన తర్వాత. అంటే ఫస్ట్ ఇయర్లో మేబీ చేయకపోవచ్చు, కానీ ఫోర్త్ ఇయర్లో మాత్రం చాలా ఎంజాయ్ చేసిన.
ఫోర్త్ ఇయర్లో ఏం ఎంజాయ్ చేసినవే? ఓకే,
చెప్పాలా
మాకు రాదు.
అసలు one first year, second year, third year అంతా వేస్ట్ చేసిన. ఫోర్త్ ఇయర్ ఒకటి ఏదో ఇక ప్రాజెక్ట్ దయ వల్ల అందరితో మాట్లాడి కొంచెం కొంచెం
సేమ్ రా. ఓకే,
మింగిల్ అయిందనమాట.
హాయ్ రా, నేను ఫోర్ ఇయర్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారా. ఓకే ఓకే నేను ఫోర్ ఇయర్స్ చాలా బాగా ఎంజాయ్ చేసిన. మంచి ఫ్రెండ్స్ దొరికిరు నాకైతే అందరు వీళ్ళందరూ.
Cry cry cry.
My friends diamonds.
My friends are diamonds.
Last bye bye last
Bye friends, miss you friends. అంతేగా.
నిజంగా మిస్ అడుగు. ఇప్పటిదాకా ఏమన్నా తెలుసా?
మిస్ అవుతా.
దేనికో? ఆ, ఇది ఒక్క రోజే నేను లాస్ట్ అంటే ఏ పోతే వన్లే అని అంట.
అంత ఏడ్చిందా? మళ్ళీ మెసేజ్ లేదు, కాల్.
ఏ లోపల చూపిరా కొంచెం చూస్తాం.
మాకెలా తెలుసురా?
మస్తు ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
నాకా తొక్క అసలు ఏం లేదు.
వాట్సాప్
చెప్పనా నా ఫస్ట్ నా ఫస్ట్ టూ ఇయర్స్ దీపిక చెప్పనా నా ఫస్ట్ టూ ఇయర్స్ రావడం పోవడం రావడం నాకు అది చూస్తే ఆ బస్ తప్ప నాకేం కనిపించట్లే.
Journey school days
నా college నా కాలేజ్ ఏం కనిపించట్లే.
Bus number ఏదో ఉంటుంది సంథింగ్.
మాకైతే రికార్డులు తప్ప ఏం లేవు.
నాకు ఆ కా- నాకు ఆ బస్సులు తప్ప నాకు ఏం కనిపించట్లే. ఒక థర్డ్ ఇయర్కి వచ్చినాక కొంచెం రిలీఫ్ అయింది. థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ కొంచెం స్మూత్
అంటే థర్డ్ ఇయర్ కాలేజ్ కి అంత రాలేదు, అందుకే రిలీఫ్ అయింది.
బట్ ఎక్కువ రాలే కాబట్టి కొంచెం రిలీఫ్ అయినా. But I got best girls best girls
నేను వస్తా best girls
Best girls.
వస్తున్నాం ఇది చెప్తాం. So I got the best girls, best friends.
I also got the best friends.
నాకు మంచి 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 క్లాస్మేట్స్.
యా,
ఓకే చెప్పాలంటే it's not sugar not sugar
అది మేమే, అది మేమే, అది మేమే.
ఇంకా ఇంకా మీకు ఏమైనా రివ్యూస్ ఉన్నాయా?
రివ్యూసా?
మొత్తానికి హ్యాపీగా అయిపోయింది, హ్యాపీగా అయిపోయింది ఫోర్ Years.
What about classes, labs? మళ్ళీ రావాలని ఉంది. టీచర్ చెప్పినట్టు
Same feeling
ఇంకా వన్ ఇయర్ చదువుదాం అనుకుంటున్నా కానీ వాళ్ళు ఎలా చేయరు.
బ్యాక్లాగ్స్ తెచ్చుకోవాలి బ్రో.
ఏ అట్లా అయితే ఇవన్నీ సెట్ కావు.
మొత్తానికి హ్యాపీగా అయిపోయింది.
with friends అందరు ఉండాలి, బ్యాక్లాగ్స్ కాదు.
అరే నేను మాట్లాడ మాట్లాడుతున్నా.
Okay continue.
Okay
నా మీద చూడండి ఎట్లా గట్టిగా అంటుందో. మాట్లాడి
ఇది కట్టు.
కాలేజ్ చాలా మంచిది గాయస్,
అరే అలి పోదాం.
ఇది ఓవర్ కోటింగ్, ఇది ఓవర్ ఓవర్ కోటింగ్.
ఎంత టాపర్ ఇది, చాలా టాపర్. ఒక వన్ hour లో Portion మొత్తం
Topper dedication super.
చాలా వెరీ
అయిపోగొడుతుంది గాయస్.
ఇది మా ఇంటికి వచ్చాను,
షార్ట్స్, వెరీ షార్ట్స్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంటే నాకైతే సెమ్ అప్పుడు ఇదైతే చాలా హెల్ప్ చేసింది నిజంగా,
అసలు నిజంగా
నాకు రివిజన్ అయ్యేది పాపం దానికి.
చాలా హెల్ప్ చేసింది నిజంగా.
వెరీ షార్ట్స్ అంటే నిఖిత.
స్లాంగ్ వస్తుంది. ఓ విత్తిర్దానా.
అంటే మేము తెలంగాణ వాళ్ళం గాయస్, నిజామాబాద్.
సో నిఖిత వల్ల నాకైతే రివిజన్ అయిపోయేది
కానీ నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ మంచిగా చెప్పింది.
ఒక బూత్ ఒక ఒక వర్డ్ ఏదైనా.
నేను ఎంత చదువుకోకున్నా కానీ ఇది చెప్తుందన్న ధీమాతోటి ఉంటుండే.
ఏ అది అంటే అంటే అఖిల్ ఒక వర్డ్ అంటే
నిఖిత కొంచెం ఇప్పటికైనా డెడికేషన్ చూపి నిఖిత చదువులో.
కరెక్ట్గా కరెక్ట్గా రేపు ఇవాళ నైట్ ఎగ్జామ్ అన్నప్పుడు ఒక సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ వస్తుంది. Half an hour just five units ఇట్లా చేసి నేను చెప్తుంటే అయిపోయింది అయిపోయింది అంతేగా.
అంతే, పాస్ అయినామా కాలేదా అంతే.
ఎందుకు చెప్పనా గాయస్, తను ఫోన్ చేయగానే ఫైవ్ మినిట్స్ అయిపోయినాయి అంటది గాయస్, నాకు భయం పడుతుంది.
ఆ ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయిపోయినప్పుడు మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం.
కంగారు పెట్టే ఫ్రెండ్.
మళ్ళీ ఏమనంటే అలా ఏముంది,
వీళ్ళకి కాన్ఫిడెన్స్ ఎక్కువ మరి, నాకేమో
రీ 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 రివిజన్లు అంత రివిజన్లు ఎందుకు?
ఇక ఈమె కూడా రివిజన్ బ్యాచ్ ఏమో.
ఏ నేను ఒకటేసారి
Same batch,
Morning
ఒక్కటేసారి రివిజన్ ఒక్కటేసారి రివిజన్.
same batch,
మనం రాము ఆ కేటగిరీలోకి మనం రాము.
సేమ్. అబ్బా మాలవిక కోసం షార్ట్ చదువుకోకుండా వస్తుంటే నేను.
నేనైతే షార్ట్స్ వదిలేసిన రోజులు ఉన్నాయి.
ఇవి ఇచ్చేసేస్తాం రండి.
నేను చాట్ చదువుకున్నా కూడా ఫైనల్ ఇయర్
అది కాదు.
మాలవిక ఎక్స్ప్లెయిన్ చేసిందే వెళ్ళి రాయడం.
ఫస్ట్ ఇయర్ నుంచి.
అబ్బా చెప్పు, నీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్పవా? ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్పు బీటెక్ది.
బీటెక్ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ఏముంది, B Tech first year, second year, third year, fourth year చదివినాం.
అటు అటు
ఈమె వచ్చేసి నా ఫస్ట్ ఇయర్ బెంచ్ మేట్.
ఓకే.
తర్వాత వీళ్ళు వచ్చేసి ఈమె ఫైనల్ ఇయర్ బెంచ్ మేట్, ఈమె వచ్చేసి third year Bench mate.
మధ్యలో రాలే college two years.
Two years absent.
కానీ బీటెక్ లైఫ్ అయితే సూపర్ ఉందబ్బా. కానీ మిస్ అవుతున్నందుకు చాలా బాధ బాధ అవుతుంది. కాకపోతే ఏడుపు కూడా వస్తుంది కొంచెం.
ఏడుస్తుంది ఏడుస్తుంది.
కొంచెం ఏడవా ప్లీజ్, కొంచెం వీడియో కోసం కొంచెం.
ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పు నీది వన్ వర్డ్ లో.
Waste waste
waste.
Topper. ఏం తెలియదు పాపం.
Waste waste.
Not waste.
నువ్వు చెప్పు ఆకాష్, ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్పు.
ఆ బిల్డింగ్ మాదే.
ఆ బిల్డింగ్ నాదే, రెండు పిల్లలు నాదే అన్న.
అరే ఇదిరా ఇదిరా
వీళ్ళందరూ ఫోటో షూట్ చేస్తున్నారు.
నా షూస్ బాగున్నాయా? కింద కింద మావాడు తోడిచిండు, మావాడు తోడిచిండు. మీరేంది కాంగ్రెస్ లీడర్లా టిఆర్ఎస్ లీడర్లా ఏమేసుకోరు? మీరేంది కాంగ్రెస్ లీడర్లా టిఆర్ఎస్ లీడర్లా ఏమేసుకోరు?
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్ర.
టీకే లీడర్. ఆ వంశీ, నీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఒక వర్డ్లో చెప్పవా?
చాలా హ్యాపీగా సాగిపోయింది ఫోర్ ఇయర్స్ కాలేజ్ లైఫ్ అంతా. కానీ కొన్ని కొన్ని Subscribe to AmaraBuddys channel, please like, share, follow.
Subscribe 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 subscribe.
Like, share, comment. ఏంటది అమరావతి?
ఎక్స్పీరియన్స్ జస్ట్ ఫోర్ ఇయర్స్ ఏంది అని చెప్పి.
ఫోర్ ఇయర్స్ మా సిఆర్, మా Laddu C R.
Favourite C R.
Favourite C R.
Four years.
Favourite C R.
Lab లో రాగానే పరిచయం.
అవునా?
రాగానే ఫస్ట్ పరిచయం.
Miss you all, bye bye, signing off.
పక్క పక్కనే ఉంటాడు.
Okay, bye.
ఆటలాగా పాటలాగా నేర్చుకుంటే.
Last time, bye friends.
అందరు సబ్స్క్రైబ్ చెప్పండి.
అమరావతి ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe, subscribe for the last time, please subscribe.
Like కూడా చేయండి అమ్మా.
Signing off, bye bye, tata.
Signing off, T K R E C Yuvaraj.
ఈరోజు రాలే.
ఇందాక అన్నావు కదా.
ఆ రోజు ప్రింట్కి.
అంతేనా?
అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు.
కలిసారే పసివాళ్ళు స్నేహంగా, సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. ఒకరేమో సీను.
సో గైస్ అయిపోయింది అనమాట మా అక్కది. అయిపోయినాక మేము లంచ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంటికి వెళ్ళిపోయినాక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మా అక్క మళ్ళీ కాల్ చేసింది రమ్మని. మళ్ళా వచ్చిన కాలేజ్ దగ్గరికి. వాళ్ళకి మొత్తం త్రీ టైమ్స్. ఫస్ట్ దింపడానికి వచ్చిన, మళ్ళీ నేను మమ్మీ డాడీ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు అక్కని తీసుకురావడానికి వచ్చిన. ఏమన్నా తినిపించిందా?
బాగుంది.
లేదు. ఏమేమి ఇచ్చిర్రు అక్క?
ఒక కప్ ఇచ్చారు. ఇది కప్ మీద ఫోటో ఉంటుంది.
కప్ పైన ఫోటో ఉంటుందంట మనది,
నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఆల్రెడీ తీసాను వీడియో, అది కూడా అప్లోడ్ చేసేది చూడండి.
ఒక ఫోటో ఫ్రేమ్.
ఫోటో ఫ్రేమ్ ఎప్పటిదంటే మేము సిగ్నేచర్ డే చేసుకున్నప్పుడు ఫోటో ఫ్రేమ్. అప్పుడు మేము గ్యాదర్ అవ్వలేదని అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు గ్యాదర్ అయినాం కాబట్టి ఇచ్చారు.
ఇంకొకటి
తర్వాతకి ఇది ఒక డాక్యుమెంట్ అనుకోండి, అంతే. ఇక ఇది ఇచ్చారు.
నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగుంది.
తిన్నావా ఫస్ట్?
తిన్నా, ఫ్రెండ్స్తో తిన్నా, అది కూడా.
సో ఇంకా సో గైస్ ఇంటికి వచ్చేసినాం. షూట్ ఫోటోషూట్ కూడా అయిపోయింది. ఇంట్లో కూడా ఫోటోషూట్ చేసినాం. ఆడ ఫోటోలు దిగింది, ఇంట్లో కూడా ఫోటోలు దిగింది. ఇప్పుడైతే అయిపోయింది. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే గైస్, బాయ్.